ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Skype అనేది ఒకప్పుడు వీడియో కాల్స్కు పెట్టింది పేరు. ప్రపంచానికి వీడియో కాన్ఫరెన్సింగ్ అనే సదుపాయాన్ని పరిచయం చేసిన తొలినాటి ప్లాట్ఫామ్లలో ఒకటైన స్కైప్ త్వరలో మూతపడనుంది. ఈ విషయాన్ని స్కైప్ యాజమాన్య సంస్థ మైక్రోసాఫ్ట్ తన అంతర్గత వేదిక అయిన XDAలో వెల్లడించింది. అసలు స్కైప్ సేవలు ఎందుకు మూతపడుతున్నాయి? స్కైప్ స్థానంలో మరో ప్లాట్ఫామ్ ఏమైనా అందుబాటులోకి వస్తుందా? ఉంటే ఎప్పటి నుంచి అందుబాటులోకి రానుంది? 2003లో స్కైప్ లాంచ్ అయింది. వీడియో కాన్ఫరెన్సులు, వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ఆధారిత వీడియో కాల్స్, వాయిస్ కాలింగ్ వంటి ఫీచర్లతో అనాది కాలంలోనే చాలా పాపులర్ అయింది. 2011లో స్కైప్ను మైక్రోసాఫ్ట్ కొనుగోలు చేసింది. అప్పట్లో వీడియో కాన్ఫరెన్సులు, వీడియో చాట్లు, వాయిస్ కాల్స్, వీడియో కాల్స్ కోసం స్కైప్నే ఎక్కువగా ఉపయోగించేవారు. అయితే కొత్త ప్లాట్ఫామ్లు అందుబాటులోకి రావడంతో స్కైప్ మార్కెట్ షేర్ కాలక్రమేణా భారీగా పడిపోయింది. 2023లో స్కైప్ను ఉపయోగించే వారి సంఖ్య 3.6 కోట్లుగా ఉన్నట్లు మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. మైక్రోసాఫ్ట్ సొంతంగా అభివృద్ధి చేసిన టీమ్స్ కూడా స్కైప్ తరహా సేవలనే అందిస్తోంది. ఇందులో ఇంకా ఎక్కువ ఫీచర్లు ఉన్నాయి. దీంతో స్కైప్ను టీమ్స్తో భర్తీ చేయాలని మైక్రోసాఫ్ట్ నిర్ణయించుకుంది. మే నెల నుంచి స్కైప్ సేవలు పూర్తిగా నిలిచిపోతాయని వెల్లడించింది. స్కైప్ పతనానికి ప్రాథమిక కారణాలు గూగుల్, యాపిల్ వంటి దిగ్గజాల పోటీ మాత్రమే కాదు, మైక్రోసాఫ్ట్ విండోస్ ఫోన్ వైఫల్యం దానిపై గణనీయమైన ప్రభావాన్ని చూపింది. వినియోగదారులు ఇప్పుడు WhatsApp, face time, Google Meet వంటి ప్రత్యామ్నాయ ప్రోగ్రాంలకు మారుతున్నారు. ఇక రానున్న 3 నెలల కాలంలో స్కైప్ నుంచి టీమ్స్లోకి తమ వినియోగదారులను మెల్లిగా బదిలీ చేయడానికి మైక్రోసాఫ్ట్ ప్రణాళికలు సిద్ధం చేసింది. స్కైప్ నుండి టీమ్స్కు మారే సమయంలో వినియోగదారులకు 2 ఎంపికలు అందుబాటులో ఉంటాయి. వారు తమ ప్రస్తుత స్కైప్ డీటెయిల్స్ లాగిన్ అవ్వడం ద్వారా మైక్రోసాఫ్ట్ టీమ్స్కు ఉచితంగా మారవచ్చు. వారు సైన్ ఇన్ చేసిన తర్వాత అన్ని స్కైప్ చాట్లు, కాంటాక్ట్లు ఆటోమేటిక్గా టీమ్స్కు బదిలీ అవుతాయట. అలాగే మైగ్రేట్ చేయకూడదని అనుకునే వినియోగదారులు చాట్లు, కాంటాక్ట్లు, కాల్ హిస్టరీతో సహా వారి స్కైప్ డేటాను ఎగుమతి చేయవచ్చు. వినియోగదారులు మే 5 వరకు టీమ్స్తో పాటు స్కైప్ను ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. అయితే మైక్రోసాఫ్ట్ కొత్త వినియోగదారుల కోసం స్కైప్ క్రెడిట్, కాలింగ్ సబ్స్క్రిప్షన్తో సహా పేమెంట్ స్కైప్ సర్వీసులను నిలిపివేస్తుంది. ఇప్పటికే ఉన్న సబ్స్క్రైబర్లు వారి తదుపరి పునరుద్ధరణ వ్యవధి ముగిసే వరకు వారి క్రెడిట్ ప్లాన్లను ఉపయోగించుకోవచ్చు. మే 5 తర్వాత కూడా చెల్లింపు వినియోగదారులు స్కైప్ వెబ్ పోర్టల్ ద్వారా లేదా బృందాలలో స్కైప్ డయల్ ప్యాడ్ను యాక్సెస్ చేసే అవకాశం ఉంటుందని మైక్రోసాఫ్ట్ చెబుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.